ఇప్పుడు వీడియో వచ్చేసరికి మనం ఎండాడ వెళ్తున్నామండి.
ఇంటర్మీడియట్ చదువుతున్న అబ్బాయిలు అండ్ అమ్మాయిలకి all the very best. So హైవేకి అయితే మనం ఎక్కామండి. సో మన బండి ఫస్ట్ టైం హైవేకి అయితే ఎక్కింది.
హలో vizag, ఎలా ఉన్నారు? ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో చేసి అక్కయ్యపాలెంది. సో ఇప్పుడు వీడియో వచ్చేసరికి మనం ఎండాడ వెళ్తున్నామండి. ఆల్రెడీ డెవలప్ అవుతుంది, నెక్స్ట్ ఇంకో ఫైవ్ టు టెన్ ఇయర్స్లో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోద్ది. ఎండాడ డెవలప్మెంట్ అవుతుందండి, అది మీ అందరికీ తెలిసిందే. సో అక్కడికి
హలో vizag, ఎలా ఉన్నారు? ఎగ్జామ్స్ ఏవో అవుతున్నట్టున్నాయి అక్కడ. సో ఇంటర్మీడియట్ చదువుతున్న అబ్బాయిలు అండ్ అమ్మాయిలకి ఆల్ the very best. అయితే ఎగ్జామ్స్ మీకు ఫెయిల్ అయితే డిసప్పాయింట్ అవ్వద్దండి. సో ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ మార్చ్ కాకపోతే సెప్టెంబర్, సెప్టెంబర్ కాకపోతే మళ్ళీ వచ్చే ఏప్రిల్, ఏదో ఒక టైంలో ఎగ్జామ్ పాస్ అవుతారు. బట్ కొంచెం కొంచెం ఇంట్రెస్ట్గా చదవండి, సో అవుతారు. సో నమ్స్ నేను ఫెయిల్ అయ్యి పాస్ అయ్యేవాడిని ఎగ్జామ్స్. సో ఎవరైతే ఫెయిల్ అవుతారో సో వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా ఇచ్చేయండి, మ్యాక్సిమం పాస్ అవ్వడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ ఒక టైం వేస్ట్ అవుతుంది, ఒక వన్ ఇయర్ చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. సో అది మీకు చెప్పాలనుకుంటున్నా. వన్ ఇయర్ మళ్ళీ మీరు ఇంట్లో కూర్చుంటే టైం వృధా అయిపోతుంది. నేర్చుకుందాం నేర్చుకుందాం అనే టైంకి అలా టైం అయిపోతుంది. సో గాయస్, ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళందరికీ ఆల్ the very best, బాగా రాయండి. ఇప్పుడు మనం ఆహా ఇప్పుడు అట్ ప్రజెంట్ మనం సీతమ్మధార దగ్గర ఉన్నామండి, సీతమ్మధార రోడ్డు. సో ఇక్కడ నుంచి మనం వెంకటేశ్వరపాలెం అటువైపు నుంచి హైవే కొట్టాలి, పాలెం హైవే జూ, అక్కడ నుంచి మనం ఎండాడ అయితే బయలుదేరుతున్నామండి. సో ఇంతకుముందు ఎండాడ చాలా కొంచెం ఇలాగే ఉండేదండి. కొంచెం పొలాలు అంటే పొలాలు అండ్ చెట్లు, తాటికాయ చెట్లు అన్నీ ఉండేవి. బట్ ఇప్పుడు వచ్చేసరికి చాలా మంచిగా డెవలప్మెంట్ అయింది. ఒక three years or four years, ఒక ఫోర్ ఇయర్స్ చాలు, ఫోర్ ఇయర్స్ నుండి డెవలప్మెంట్ బాగా అయింది. సో ప్రజెంట్ అయితే మనం వెంకోజీపాలెం రోడ్డుకి అయితే మనం వచ్చేసాము. సో హైవేకి అయితే మనం ఎక్కామండి. సో మన బండి ఫస్ట్ టైం హైవేకి అయితే ఎక్కింది. హైవేలో మొదటిసారిగా మన వ్లాగ్ అయితే ఇదేనండి, ఎండాడ.
ఇసుక తోట రోడ్ ఇది. వెంకోజీపాలెం జూ, కైలాసగిరి ఇవన్నీ వస్తాయి. సో కైలాసగిరి కనబడుతుంది కదా, సో అదే. మీకు లెఫ్ట్ సైడ్ అయితే ఫ్రూట్స్ అవన్నీ ఉంటాయి. సో ఊరు వెళ్ళేటప్పుడు ఇటు సైడ్ నుంచి కొంచెం లాంగ్ వెళ్ళేటప్పుడు అవన్నీ పట్టుకుని వెళ్తారు. కైలాసగిరి అయితే చూడండి, ఇంతకుముందు అక్కడ ఖాళీ ప్లేస్.
హనుమంతు వాట నేను చూడొచ్చు.
సో వైశాఖి స్కై పార్క్ ఇది, మన వైశాఖి స్కై లైన్ ఇది. సో ఇంతకు ముందు ఇక్కడ ఏం ఉండేది కాదు, సెలూన్లు, షాపింగ్ మాల్లు, రెస్టారెంట్లు అన్నీ వచ్చేసాయి. So stone water back side ఉన్నది ఎంకే గోల్డ్. సో ఈ రోడ్డు చాలా బాగుంటుందండి. సో ఇంతకుముందు మట్టి రోడ్డు ఉండేది, ఇప్పుడు డైరెక్ట్ గీతం కాలేజ్ వరకు మనం వెళ్ళొచ్చు. లోపలైతే ఎంకే బిల్డర్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, చూసారు కదా. ఎవరైనా ఇన్వెస్టర్స్ ఉంటే మీరు ఇక్కడ పెట్టుకోవచ్చు. ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్లో మళ్ళీ మీకు రిటర్న్స్ వచ్చేస్తాయి, అంటే డెవలప్మెంట్ అంత బాగుంటుంది. నెక్స్ట్ హైదరాబాద్ IT hub ఎలా డెవలప్ అయిందో, సో అదేవిధంగా మన ఇక్కడ వైజాగ్లో ఈ ఎండాడ డెవలప్మెంట్ అలాగే ఉంటుంది. ఎందుకంటే పక్కన IT college, అంటే IT గీతం కాలేజ్ ఇవన్నీ ఉంటాయి. సో ఆ విధంగా మనకి ఇక్కడ డెవలప్మెంట్ చూపిస్తారు. సో గీతం కాలేజ్ హాస్టల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. సో అవతల కాలేజ్ ఉంటుంది. అక్కడ మీకు చూసారు కదా, అటు సైడ్ తిరుపతి దేవస్థానం ఉంటుంది, తిరుమల తిరుపతి దేవస్థానం. గాయత్రి కాలేజ్ కూడా మీకు ఆ పక్కనే ఉంటుంది. Vizag city of the destiny.